ప్రపంచం టెక్నికల్ ప్రతిభావంతుల కోసం ఎదురు చూస్తోందని భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రతిభావంతులకు అత్యధిక అవకాశాలు ఉన్నాయని టెక్నికల్ విద్యార్థులు ఈ అవకాశాలు అందిపుచ్చుకోవాలని కో ఫౌండర్ ఆఫ్ ఇన్ఫోసిస్ చైర్మన్ ఎక్సలర్ వెంచర్స్ క్రిష్ కృష్ణన్ పిలుపునిచ్చారు తిరుపతి ఐఐటి కళాశాల ఆరవ కాన్వొకేషన్ ఘనంగా నిర్వహించారు ఏర్పేడులోని తిరుపతి ఐఐటి కళాశాల ఆరవ కాన్వొకేషన్ సెరువని తిరుపతి ఐఐటి డైరెక్టర్ కెఎన్ సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు కాన్వొకేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇన్ఫోసిస్ వైస్ చైర్మన్ క్రిష్ గోపాల్ కృష్ణన్ అతిథిగా జేఎస్డబ్ల్యూ గ్రూప్ చైర్మన్ సజ్జన్ జిందాల్ విచ్చేశారు మాస్టర్ డిగ్రీస్ ప్రత్యేక డిగ్రీ డిప్లొమా డిగ్రీ సాధించిన మూడు వందల ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు పట్టాలు పొందారు వీరికి పట్టాలను ప్రదానం చేసే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు విద్యార్థులకు మాస్టర్ డిగ్రీ పట్టాలను అతిథులు ప్రదానం చేశారు ఈ సందర్భంగా ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ గత ఆరేళ్లలో తిరుపతి ఐఐటి సాధించిన ప్రగతిని వివరించారు అనుకున్న లక్ష్యాల మేరకు ఐఐటి కళాశాల మెరుగైన వసతులతో ప్రగతి పదంలో సాగుతోందని తమ విద్యార్థులు అపూర్వమైన విజయాలను వివిధ ప్రాజెక్టులలో సాధిస్తున్నారని వివరించారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథి జేఎస్డబ్ల్యూ గ్రూప్ చైర్మన్ సజ్జన్ జిందాల్ ప్రసంగిస్తూ నూతనంగా ప్రారంభమైన తిరుపతి ఐఐటి పూర్వం నుంచి ఉన్న ఐఐటి కళాశాలలకు తీవ్రమైన పోటీ ఇస్తోందని ప్రశంసించారు భారత ప్రభుత్వం విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ లక్ష్యాలను అందుకోవడానికి విద్యార్థులు కృషి చేయాలని అన్నారు ముఖ్య అతిథి క్రిష్ గోపాల్ కృష్ణన్ ఐదు అంశాలకు సంబంధించి ఎదురు చూస్తున్నదని ప్రతిభావంతులైన టెక్నికల్ విద్యార్థుల మీదనే ప్రపంచ భవిష్యత్తు ఆధారపడి ఉందని అన్నారు రాబోయే భవిష్యత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ఎక్కువగా ఆధారపడుతుందని భవిష్యత్ టెక్నికల్ విద్యార్థులకే డిమాండ్ ఉందని ఈ అవకాశాలను వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు విద్యార్థులు పలువురు మాట్లాడుతూ తిరుపతి లో తాము డిగ్రీలు సాధించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో తిరుపతి ఐఐటి అధ్యాపకులు విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు Yet, through it all, we have persisted, driven by your determination to succeed. This momentous occasion would not be possible without the support of the esteemed faculty and your family. Their guidance encouragement, and love have played a role in shaping you into a complex in As you embark on the next chapter of your life, you carry a remarkable wealth of knowledge, skill, and experiences gained during your time at IIT people. The education you have received has to fill you with the necessary skills and capabilities to tackle the challenges that lie ahead, to innovate, and to make a meaningful impact in your community, your country, and the world. IIT is a young and dynamic institute and is already on track. Said. Congratulations to all the graduates and their families. This is a significant milestone in your lives and I am grateful for the opportunity to join you in celebrating this. Let me also congratulate the faculty and staff for the graduation for the class of 2024 and the sixth the graduation convocation ceremony of the institute. And the institute has developed to become one of the grand IT from India. As you, the graduates, step forward into the world, dealing with both challenges and opportunities, you are armed with the knowledge and skills you have acquired by this esteemed institution. We are fortunate we have vaccine, to, we have to have here, where the pursuit of excellence and innovation is a way of life. We are good enough to have lived through the COVID-19 crisis. In fact, we are to glad that to the case is Two years of the COVID-19 crisis. Okay, so my name is Anupriya. So, today, we are at the VTech Big చాలా ఆనందంగా ఉంది నాకు నా ఫోర్ ఇయర్స్ కాలేజ్ చాలా మెమరబుల్ అండ్ థ్యాంక్ యూ ఫర్ ద కాలేజ్ ఫర్ గివింగ్ ఆల్ ద మెమరీస్ థ్యాంక్ యూ మా బ్యాచ్కి వచ్చేసరికి ఫస్ట్ ఇయర్ అనేది కోవిడ్లో జరిగింది బట్ కాలేజ్కి వచ్చాక ఇక్కడ క్లాసెస్ కానీ మెస్ కానీ హాస్టల్స్ కానీ అన్ని చాలా బాగున్నాయి అండ్ వి ఎంజాయ్ జాయిడ్ అన్ వాట్ అయితే మంచిగా ఉన్నాయి కంప్యూటర్ సైన్స్ ఎలక్ట్రికల్ అప్గ్రేట్ జరిగి వచ్చాను నా పేరు మానస నేను సివిల్ అండ్ ఎన్విరాన్మెంట్ లో చదివాను ఈ ఫోర్ ఇయర్స్ చాలా విషయాలు నేర్పించాయి చాలా కొత్త విషయాలు అండ్ టీచర్స్ అండ్ ఎవ్రీథింగ్ ఇస్ వెరీ గుడ్ అట్ దిస్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేవి చాలా బాగున్నాయి సివిల్ అండ్ ఎన్విరాన్మెంట్ కి హైయర్ స్టడీస్ చాలా బెటర్ సో ఈ కాలేజ్లో వచ్చిన నాకు ఈ డిగ్రీ నాకు హయ్యర్ స్టడీస్ చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను ట్యూషన్ చాలా హెల్ప్ చేసింది చాలా కన్వీనియంట్ గా స్టూడెంట్స్ కన్వీనియంట్ గా ఆన్లైన్ క్లాసెస్ అని అటెండ్ చే అయ్యే విధంగా పెట్టింది సో మాకు అన్ని అంత కష్టం ఫేస్ చేయలేదు డ్యూ టు ది ఇన్స్టిట్యూట్ థ్యాంక్స్ ఫర్ రోజు ఐఐటి తిరుపతి లో కాన్వకేషన్ జరుగుతోంది నేను డాక్టర్ రామకృష్ణ గొత్తి ప్రొఫెసర్ ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డీన్ అకాడమిక్స్ టుడే ఈ రోజు కాన్వకేషన్ లో త్రీ థర్టీ ఎయిట్ స్టూడెంట్స్ డిగ్రీస్ రిసీవ్ చేసుకుంటున్నారు వీళ్ళలో పిహెచ్డి వాళ్ళు ఎంటెక్ వాళ్ళు బీటెక్ వాళ్ళు అందరూ ఉన్నారు Uh, uh, from different departments, uh, computer science, chemical, electrical, uh, mechanical engineering, in uh, mm, Our uh, chief guest for today is uh, uh, Sri Krishko Krishnan and uh, mm, our BOC chairman is uh, mm, Jin, uh, uh, Sri Jindal uh, mm, from uh, JSW, uh, chairman JSW.